హాయ్ అండి, నమస్తే. Welcome to Meena Garden Vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియోలో ఏం చెప్పుకోబోతున్నామంటే వంగ మొక్కలు, టమాటా మొక్కలు ఎలా ప్రూనింగ్ చేసుకోవాలి, వాటిని ఎలా మనము సెట్ చేసుకుంటే మంచిగా క్రాప్ తీసుకోవచ్చు అన్న విషయం అయితే ఈ వీడియోలో నేను తెలియజేస్తానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా మీకైతే అర్థమవుతుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే కొంచెం హార్వెస్ట్ కూడా ఉంది, అది కూడా చేసుకుందామండి. ఇలా మనము చిన్న చిన్న టిప్పులు పాటిస్తే చాలా బాగా క్రాప్ అయితే తీసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇదిగోనండి, ఇక్కడైతే చూసారు కదా, నేనైతే కొంచెం గార్డెన్లోకి రావడం తక్కువయ్యి గడ్డి అది వచ్చేసిందండి, కలుపు మొక్కలు అవి. ఇదిగోనండి, ఆ టబ్బులో 100 రూపీస్ టబ్బులో వంగ మొక్క అయితే పెట్టాను. అందులోనే గోంగూర కూడా ఒకటి వచ్చిందండి. ఒక 4-5 మొక్కలు పెట్టాను, కానీ ఒకటే గోంగూర విత్తనం అయితే వచ్చింది. గోంగూర విత్తనాలు తక్కువ పెట్టుకుంటే మంచిదండి, పుసిగా తయారవుతాయి, వాటి నుంచి అయితే ఎక్కువ హార్వెస్ట్ తీసుకోవచ్చు. అయితే చూసారా, మొత్తం కలుపు అంతా గడ్డంతా తీసేస్తున్నానండి. మొత్తం ఇలా తీసేసుకుంటే మంచిదండి, లేదంటే మనం ఇచ్చే పోషకాలు బలమంతా గడ్డికి వెళ్ళిపోయి మొక్కలైతే మంచిగా ఉండవండి. చూసారా, ఇక్కడైతే వంగ మొక్క ఇలా మనం ఒక జాన అడుగు భాగం నుంచి ఒక జాన హైట్లో అయితే మనం ఏవి ఉంచుకుంటా, పండాకులు, ఎండాకులు, ముదరాకులు ఏవి ఉంచుకుంటా తీసివేసేయాలండి. ఇలా చేయడం వలన మనకి మొక్క అయితే మంచిగా తయారయ్యి మంచి క్రాప్ అయితే వస్తుందండి. అలాగే పూత వచ్చినట్లయితే అది పువ్వు పుంజయ్యి మనకి నిలబడే అవకాశం ఉంటుంది, బలంగా తయారవుతుందండి. అందుకే మంచిగా ఇలా మన కిందనున్న ఆకులన్నీ చూసారా, ఇలా అయితే మనము తీసేసుకోవాలండి. పండిపోయిన ఆకులు, ముదరాకులు అవన్నీ కూడా మనకి తీసిస్తేనే మొక్క మంచిగా క్రాప్ అయితే వస్తుంది. వచ్చిన క్రాపు కాయ అయ్యి మంచిగా తయారవుతుందండి. చూసారు కదా, నేను చేసినట్టయితే ఈ వంగ మొక్కలకి ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఈ ముదరాకులు అలాగా ఉంచేసామంటే ఆ బలమంతా అవే లాగేసుకొని మనకైతే మంచిగా వచ్చిన కాపు అయితే బాగోదండి. చూసారు కదా, ఈ టబ్బులోనైతే నేను టమాటా పెట్టానండి. టమాటా మొక్కలు అయితే పెట్టాను. ఇవి కూడా మొత్తం కాపు మీద ఉన్నాయి, పూత అంతా స్టార్ట్ అయ్యింది, ఇంకా పిందెలు అయితే రాలేదండి. ఈ టైంలో మనం ఏం చెయ్యాలి అంటే చక్కగా గడ్డి అది లేకుండా కలుపు మొక్కలన్నీ తీసేసి కొంచెం ఎరువులు ఇచ్చేసుకొని ఇలా కింద బాగాన పండాకులు ఎండాకులు తీసేస్తే మనకు ఆ వచ్చిన కాపు పిందు పువ్వు పింజలైతే అవుతాయండి. చక్కగా టమాటాలు అయితే మనకి తయారవుతాయి మంచిగా. చూసారు కదా, ఇందులో నేను ఇప్పుడైతే ఈ కలుపు మొక్కలన్నీ తీసివేస్తానండి. ఈ మధ్యన నేను గార్డెన్లోకి రావడం అవ్వట్లేదండి, అందువలన నాకైతే ఇవన్నీ ఇలా వచ్చేసాయి. లేదంటే నేను ఇలా రానివ్వను, ఎప్పటికప్పుడు చిన్న మొక్కలు ఉండేటప్పుడే తీసేస్తానండి. అందువలన మొత్తం ఎక్కువ వచ్చేసింది గడ్డ అయితే. చూసారు కదా, ఇలా నేను తీస్తున్నట్టు తీసేస్తే మొత్తం పోతుందండి. ఇది ఉండడం వలన, ఈ కలుపు మొక్కల వలన మనకి ఇచ్చిన పోషకాలన్నీ వీటికే వెళ్ళిపోయి మొక్కలైతే మంచిగా ఉండవండి. ఇలా ఎప్పటికప్పుడు గడ్డినైతే మనం తీసివేసేయాలండి. నేల ఉసిరి మొక్క అండి, నాకైతే చాలా ఉన్నాయి గార్డెన్లో, అందుకే తీసేసాను. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకున్నాక మనమైతే ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే టమాటా మొక్కల్ని మంచిగా మనము అవేంటంటే పడిపోతాయండి. పడిపోకుండా మనము కట్టుకోవాలి. అవి ఎలా ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. గడ్డ అయితే పక్కన పడేసి ఇప్పుడు ఏం చేయాలి అంటే మనము ఈ పండుపోయిన ఆకులన్నీ కూడా ఒక జాన, మనకి జాన ఉంటుంది కదా చెయ్యికి, ఆ జాన సైజులో అయితే ఏవి లేకున్నా క్లీన్గా మనమైతే ఆకులు అయితే తీసుకోవాలండి. చూసారు కదా, ఈ పండాకుల వల్ల ముదరాకుల వల్ల యూజ్ అయితే ఉండదండి. అవి బలం చెట్టుకి బలాన్ని పైకైతే ఎల్లవకుంటే ఇవే ఎలాగా ఉండిపోతాయండి. తీసుకొని ఇప్పుడైతే నేను ఒక జాన ఎత్తులో మొత్తం క్లీన్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇలాగ మీరు చేసుకుంటే మీకు వచ్చిన కాపు అనేది నిలబడుతుందండి. చక్కగా పువ్వులు పిందులైతే అవుతాయి. ఈ విధంగా చేయడం వలన మొక్కలైతే మంచిగా బాగుంటాయండి. కింద భాగంన ఒక టమాటా వంగ మొక్కలే కాదు, ఏ మొక్కలకైనా కింద భాగాన గాలి తగిలేటట్టు పండాకులు, ఎండాకులు, ముదరాకులు అన్నీ కూడా తీసివేసేయాలండి. ఇలా తీయడం వల్ల ఇంకో బెనిఫిట్ ఉందండి, ఎలాంటి ఆ మొక్కలకి చీడా పేడ కూడా పట్టదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేనైతే టమాటా మొక్కలకి ఒక పందిరిలాగా వేస్తున్నానండి. చూసారా, ఒక 3 కర్రలు అయితే తీసుకొని టమాటాలకి టబ్బులోనే అటు ఇటు 3 వైపులా కూడా 3 కర్రలు అయితే పెట్టి నేనైతే ఒక తాడునైతే కడతానండి. ఇలా ఎందుకు చెయ్యాలి అంటే టమాటాలు ఉత్తినే వాలిపోతాయండి. అవి కొంచెం పెద్ద మొక్కలు అయ్యి కాయలు వచ్చేసరికి వాలిపోతాయి. అలా కాకుండా మనము ఈ ముందుగానే పూత టైంలోనే, పూత స్టార్ట్ అయింది అన్నప్పుడే మనం ఇలా సపోర్ట్ ఇచ్చేస్తే కర్రలు అవి చక్కగా మనకి ఆ కర్రల మీద నుంచి అవి జంటలు వంగి చక్కగా మనకి కాపునైతే ఇస్తాయండి. ఇలా చేయడం వల్ల వర్షాలు పడి ఏవైనా గాలులు వేసినా కూడా మనకి మొక్కలు ఎటువంటి విధం పాడవకుండా ఉంటాయండి. డ్యామేజ్ అయితే అవ్వదు మొక్కలకి. ఇలా చేసుకోవాలి. ఎందుకంటే టమాటాలు చాలా డెలికేట్ అండి, సున్నితమైనవి, ఉత్తినే పడిపోతాయి, వాలిపోయి మనకైతే మొక్క చనిపోయే అవకాశం ఉంది. కనుక ఇలా మనం చేసుకోవాలి. ఇలా నేనైతే ఒక త్రాడుని వేసి కట్టేస్తున్నాను అనమాట, వైర్ లాంటి దాంతో కట్టేస్తున్నాను. ఇలా చేయడం వలన మొక్కలకి సపోర్ట్ ఉంటుంది. అలాగే కాయలు వచ్చేసరికి బరువుని కూడా అవి తట్టుకోవాలి కదండి. ఇలా కర్ర సహాయం ఉంటే అవి ఎంత బరువైనా తట్టుకొని మనకైతే మంచి టమాటా పళ్ళునైతే ఇచ్చేస్తాయండి. అవి హ్యాపీగా ఉంటాయి, మనం కూడా హ్యాపీగా టమాటాలు అయితే తీసుకోవచ్చు.
ఇలా చేశారు కదా, మీరు కూడా ఇలా టమాటా మొక్కలు వేస్తే కంపల్సరీగా కర్రలు అయితే ఏవైనా సపోర్ట్ చేసి కట్టండి. ఎందుకంటే వర్షాలు పడేటప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకైతే మంచిగా ఇవైతే కాస్తాయండి కర్రలు. ఇలా మనం కట్టుకుంటే ఎటువంటి భయము ఉండదండి. ఎంత గాలి వేసినా వర్షం పడినా టమాటా మొక్కలైతే సేఫ్గా మనకైతే ఉంటాయి. ఇలా మనము ప్లాన్ చేసుకొని చేసుకుంటే చాలా మంచిగా అయితే మన టమాటాలు తీసుకోవచ్చండి. చూసారు కదా, వంగ మొక్కలు టమాటా మొక్కలు ఎలా మనం ప్రూనింగ్ చేసుకోవాలి, వాటి నుంచి మంచి కాపు ఎలా తీసుకోవాలో. అయితే ఇక్కడ చూసారా, కొంచెం హార్వెస్ట్ అన్నాను కదా, గోంగూర ఉందండి. గోంగూరనైతే ఎలా మనము హార్వెస్ట్ కొమ్మలుగా కట్ చేసుకోవాలండి. అప్పుడే మళ్ళీ మనకి అది కొత్త చిగురు పుసిగా తయారవుతుంది. చక్కగా మనమైతే గోంగూర ఎప్పటికప్పుడు కోసుకోవచ్చు. ఇలా ఎర్ర గోంగూర కూడా ఉందండి. ఇది మంచి ప్రోటీన్స్ అయితే ఉంటాయండి ఎర్ర గోంగూరలో. ఇక్కడ ఒక 3 పచ్చిమిర్చి అయితే ఉన్నాయండి, పచ్చిమిర్చి కూడా కోసుకున్నాను. ఈ గోంగూరలో మంచిగా ఐరన్ కంటెంట్ అయితే ఉంటుంది కాబట్టి గోంగూరను తప్పకుండా మనమైతే ఎప్పటికప్పుడు తీసుకోవాలండి ఆహారంలో భాగంగా. మనం ఇలా ఆర్గానిక్గా పండించుకొని తింటే చాలా ఇంకా మంచిదండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న టిప్పు ఉపయోగిస్తే మనము గార్డెనింగ్ అయితే చక్కగా చేసుకోవచ్చండి. చూసారు కదా, మంచిగా ఆ గోంగూర అయితే హార్వెస్ట్ అయితే చేస్తాను. ఇదైతే నేను చక్కగా పప్పులోనైతే వేస్తానండి. ఎర్ర గోంగూర ఈ గోంగూర కలిపి అయితే నేను వేసేస్తానండి, కలిపేసుకొని వండేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Bye bye. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి.